ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ఆయనను గూర్చి అనుదిన ఆత్మీయ ఆహారం ఏప్రిల్ 24 బుధవారం. నేటి మన ధ్యాన లేఖనం న్యాయాధిపతులు 3వ అధ్యాయం 7-8 వచనాలు. ఇశ్రాయేలీయులు యెహోవా సన్నిధిని దోషులై తమ దేవుడైన యెహోవాను మరచి బయలుదేవతలను దేవతా స్తంభములను పూజించిరి. అందును గూర్చి యెహోవా కోపము ఇశ్రాయేలీయుల మీద మండగా ఆయన ఆరామ్నహరాయిము యొక్క రాజైన కూషన్రిషాతాయిము చేతులకు దాసులగుటకై వారిని అమ్మివేశెను. వ్యాఖ్యాన అంశం కూషన్రిషాతాయిము. వ్యాఖ్యాన అంశం కూషన్రిషాతాయిము. వ్యాఖ్యానం. మొదటిగా కూషన్రిషాతాయిము ఎవరు? ఈ విచిత్రమైన మారుపేరు గల కూషన్రిషాతాయిము ఎవరు? లేఖనాల్లో మరెక్కడా ఇతని ప్రస్తావన లేదు. అయితే మనమేమైనా పాఠం నేర్చుకోవాలంటే అతడి పేరును బట్టే నేర్చుకోవాలి. కూషన్రిషాతాయిము అనగా రెట్టింపు దుర్మార్గపు చీకటి. ఇది ప్రకృతి సహజమైన చీకటి కాదు, వెలుగును తిరస్కరించి దాని నుండి దూరమైపోయిన కటిక చీకటి. ప్రభు అన్నాడు 6వ అధ్యాయం మత్తయి సువార్త 23 వచనంలో, నీలోనున్న వెలుగు చీకటి అయి ఉండిన ఎడల ఆ చీకటి ఎంతో గొప్పది అని. నీవు పొందిన వెలుగు ప్రమాణంలో నీవు వెలిగించబడకపోతే, నీలో వెలుగు ప్రకాశిస్తూ ఉన్నా చీకటినే ప్రేమిస్తున్నావంటే అది తప్పకుండా రెట్టింపు దుర్మార్గమే. ప్రారంభ దినాల నుండే ఈ కూషన్రిషాతాయిము సమస్యను ఎదుర్కొన్న వారు ఎందరో ఉన్నారు. మచ్చుకు కొన్ని ఉదాహరణలు. గలతీయులు దేవుణ్ణి ఎరిగిన తర్వాత, ఆ మాటకు వస్తే దేవుని చేత ఎరుగుబడిన తర్వాత మళ్ళీ దాస్యానికి చిక్కుబడే వాటిని ఆశించారు. హీబ్రూ విశ్వాసులను కూడా ఈ విషయమే హెచ్చరించారు. చూడండి, హెబ్రీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 4, 5, 6 వచనాలు. ఒకసారి వెలిగింపబడి పరలోక సంబంధమైన వరమును రుచిచూచి పరిశుద్ధాత్మలో పాలివారై దేవుని దివ్యవాక్యమును రాబోవు యుగ సంబంధమైన శక్తుల ప్రభావమును అనుభవించిన తరువాత తప్పిపోయిన వారు తమ విషయములో దేవుని కుమారుని మరలా సిలువ వేయుచు బాహాటముగా ఆయనను అవమానపరుచున్నారు గనుక మారు మనసు పొందినట్లు అట్టివారిని మరలా నూతన పరచుట అసాధ్యము అని. ఇందులో రెట్టింపు దుర్మార్గం స్పష్టంగా కనిపిస్తుంది కదా. తిమోతికి రాసిన 2వ పత్రిక 3వ అధ్యాయంలో కూడా రెట్టింపు దుర్మార్గపు స్పష్టమైన చిత్రపటం చూడగలం.
అలాగే రోమాపత్రిక మొదటి అధ్యాయం 29, 30, 31 వచనాల్లో అన్య జనాంగాలు జరిగించే అసహ్య క్రియల జాబితా ఇక్కడ ఇవ్వబడింది. అది మొదటి దుర్మార్గంగా పేర్కోవచ్చు. రెండవ తిమోతిలో అదే జాబితా మరోమారు ప్రస్తావించబడింది. ఇది అంత్య దినాల్లోని క్రైస్తవ లోకపు లక్షణం. ఇందులో పై భక్తి కనిపిస్తుంది. ఇది స్పష్టంగా రెట్టింపు దుర్మార్గతగా పరిణితి చెందినట్లు చెప్పవచ్చు. ప్రారంభ దినాల్లో విత్తిన విషబీజాలు ఆనాటి నుండి నేటిదాకా ఎలా విస్తరిల్లుతూ ఉన్నాయో నేటి పరిస్థితులే దానికి ప్రబల నిదర్శనం. రెండవది, కూషన్రిషాతాయిము ఎక్కడివాడు? ఇతడు ఆరామ్నహరాయిం రాజు అని చెప్పబడింది. ఇది యూఫ్రటీస్, టైగ్రిస్ నదుల మధ్య ఉన్న దేశం. సెప్టావజెంట్ అనే గ్రీకు అనువాదంలో మెసొపొటేమియా అని తర్జుమా చేశారు. ఆరాము లేదా సిరియా దేశం అన్నమాట. అబ్రహాము తన తండ్రి చనిపోయేంత వరకు నివసించిన హారాను దేశంలోదే. యాకోబు మామ లాబాను ఈ దేశం వాడే. ఆరాం అంటే ఎత్తైన స్థలం, నహరాయిం అంటే రెండు నదుల మధ్య అని అర్థం. రెండు నదుల మధ్య ప్రవహిస్తూ ఉన్న సారవంతమైన దేశం. ఒక్క నదికి ప్రవహించే ఈజిప్టు దేవుడు లేకుండా అతిశయిస్తూ నైలు నది నాది, నేనే దాన్ని కలుగజేసిని అని డంబాలు పోతోంది. అలాగైతే రెండు నదులు ప్రవహించే దేశం మరెంత అతిశయిస్తుందో ఆలోచించండి. పేరులో ఎలా రెట్టింపు దుర్మార్గ అనుభవం ఇమిడి ఉందో అతడి దేశం పేరులో కూడా రెట్టింపు డంబం కనిపిస్తోంది. ఇది దేవుడు లేకుండా స్వతంత్రంగా జీవించే లోకానికి, హృదయానికి సాదృశ్యంగా ఉంది. రెండు నదుల మధ్యనున్న ఎత్తైన సారవంత భూభాగం కూషన్రిషాతాయిముకు సమస్తం సమకూరుస్తుంది. అతడు దేవునికి ఎందుకు భయపడతాడు? లూకా సువార్త 12వ అధ్యాయం 19వ వచనంలోని ధనవంతుడిలాగా నా ప్రాణమా తినుము, త్రాగుము, సుఖించుము అని చెప్పుకోవచ్చు. ఇశ్రాయేలు ప్రజలు దేవుని మరచి దుర్మార్గం జరిగించినందున దేవుడు ఇట్టి దుర్మార్గుని చేతికి శిక్షించున్నట్లు అప్పగించాడు. అతడి చేతి క్రింద 8 సంవత్సరాలు కఠిన దాస్యం చేశారు. ప్రియులారా, నేడు మన కోసం ప్రాణం పెట్టి రక్షించిన ప్రభువును, ఇంత గొప్ప రక్షణను మనం నిర్లక్ష్యం చేసిన యెడల ఎలాగూ తప్పించుకుందాము? హెబ్రీ పత్రిక 2వ అధ్యాయం 3వ వచనం. శుభములతో వందనాలు.